ఇరాన్ మరియు ఇజ్రాయెల్ యొక్క యుద్ధం మూడవ ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందా? నమస్కారం ప్రియమైన వీక్షకులకు. ఇవాళ మనం ప్రపంచాన్ని కలిచివేస్తున్న రెండు దేశాల గురించి మాట్లాడబోతున్నాం. అవే ఇరాన్ మరియు ఇజ్రాయెల్. ఈ రెండు దేశాల మధ్య పరిస్థితులు ఇప్పుడు మరింత ఉత్కంఠభరితంగా మారాయి. ఇజ్రాయెల్పై హమాస్ దాడులు, వాటికి సపోర్ట్ చేస్తున్నట్లు భావించబడుతున్న ఇరాన్, మరొక వైపు అమెరికా మద్దతుతో యుద్ధం సిద్ధంగా ఉన్న ఇజ్రాయెల్, ఇవన్నీ కలగలిసి ఇప్పుడు ఏం జరగబోతుందో మనం తెలుసుకుందాం. సమస్యలకు కారణాలు. ఇజ్రాయెల్ మరియు ఇరాన్ మధ్య శత్రుత్వం కొత్తది కాదు. పంతొమ్మిది వందల ఎనభైల నుంచే ఈ రెండు దేశాలు ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా ఒకదానిపై ఒకటి ఆధిపత్యం చూపించాలనుకుంటున్నాయి. ఇజ్రాయెల్ అమెరికా మద్దతుతో ఒక శక్తివంతమైన దేశం. ఇరాన్ షియా ముస్లిం దేశాల నేతగా ఎదగాలనుకుంటున్న దేశం. హెజ్బుల్లా, హమాస్ వంటి గ్రూపులను ఇరాన్ సపోర్ట్ చేస్తుందని ఇజ్రాయెల్ ఆరోపిస్తుంది. ఈ కాలక్రమంలో సమస్యలను మరింతగా ముద్రించాయి. ప్రస్తుత సమయంలో అనగా రెండు వేల ఇరవై నాలుగు చివరి నుండి హమాస్ మరియు ఇజ్రాయెల్ మధ్య ఘర్షణలు తిరిగి తీవ్రంగా ప్రారంభమయ్యాయి. ఇజ్రాయెల్పై రాకెట్ దాడులు, వాటిని సమర్థంగా తిప్పికొట్టిన ఐరన్ డోమ్ వ్యవస్థ, ఇవన్నీ చూస్తే ఇది కేవలం హమాస్ వ్యవహారం కాదు, వెనుక ఉన్నది ఇరాన్ అనే అభిప్రాయం బలపడుతుంది. రెండు వేల ఇరవై ఐదులో ఏప్రిల్ నెలలో ఇరాన్ తొలిసారిగా తమ భూభాగం నుంచి నేరుగా ఇజ్రాయెల్పై డ్రోన్ దాడులు చేసింది. ఇజ్రాయెల్ కూడా వెంటనే ప్రతీకారం తీర్చింది. డమాస్కస్, సిరియాలోని ఐరన్ కాన్సులేట్పై బాంబు దాడి. ఈ దాడిలో ఉన్నత స్థాయి ఇరాన్ కమాండర్లు చనిపోయారు. ప్రపంచ ప్రతిస్పందన ఏమిటంటే, ఈ రెండు దేశాల మధ్య ఉద్రిక్తత పెరిగిన మిగిలిన ప్రపంచ దేశాలు ఎంతో జాగ్రత్తగా స్పందిస్తున్నాయి. అటు అమెరికానేమో ఇజ్రాయెల్కు మద్దతుగా నిలుస్తుంది. ఇటు చైనా, రష్యా ఇరాన్ను పూర్తిగా తిప్పికొట్టకపోయినా నిశ్శబ్దంగా చూస్తున్నాయి. అలాగే మన ఇండియా రెండు దేశాలతో మంచి సంబంధాలు కలిగి ఉండడంతో తటస్థంగా వ్యవహరిస్తుంది. ఐక్యరాజ్య సమితి మాత్రం మళ్ళీ మామూలు విధంగా శాంతిని పాటించండి అంటూ వ్యాఖ్యలు చేస్తుంది. కానీ ప్రయోజనం లేకుండా పోయింది. ఇరువైపుల సైనిక శక్తి చూద్దాం. ఇజ్రాయెల్ చిన్న దేశమైన ప్రపంచంలో అత్యాధునిక మిలిటరీ టెక్నాలజీ కలిగిన దేశం. Iron Dome, Iron cyber warfare, అణుశక్తి గల బలగాలు ఉన్నాయి. ఇరాన్ పెద్ద దేశం, బలమైన మిసైల్స్ వ్యవస్థ, డ్రోన్ టెక్నాలజీ, భూభాగం వ్యవస్థ, ప్రభావం చూపగల సామర్థ్యం ఉంది. ఈ రెండు దేశాలే కాకుండా వాటి మిత్ర దేశాలు కూడా ఈ యుద్ధంలో భాగస్వాములై అన్న అనుమానం అందరిలో ఉంది.
భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? ఈ ఉద్రిక్తతలు యుద్ధానికి దారితీస్తాయా? ఇది గాజా లాంటి చిన్న సంగతిగా మిగిలిపోతుందా? లేక మొత్తం మధ్య ప్రపంచాన్ని కుదిపేస్తుందా అనే భయం ఉంది. ఇరాన్ మధ్య అణు ప్రోగ్రాంకు వేగవంతం చేస్తుందా? ఇజ్రాయెల్ ముందస్తు దాడులు చేస్తుందా? ఇలాంటి ప్రశ్నలు ఇప్పుడు అంతర్జాతీయంగా చర్చలు చర్చిస్తున్నాయి. ఇరాన్ మరియు ఇజ్రాయెల్ మధ్య సమస్యలు కేవలం రాజకీయ స్థాయిలోనే కాకుండా సామాన్య ప్రజల జీవితాల్లో కూడా తీవ్ర ప్రభావం చూపిస్తున్నాయి. యుద్ధం ఎప్పటికీ పరిష్కారం కాదు. సంభాషణ, శాంతి మరియు అంతర్జాతీయ మద్దతు ద్వారానే ఈ సమస్యలు పరిష్కారం సాధ్యమవుతుంది. మీరు ఈ అంశంపై ఏమనుకుంటున్నారు? క్రింద కామెంట్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇలాంటి మరిన్ని అంతర్జాతీయ విశ్లేషణ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Have a nice day.